Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. కెరీర్ గైడెన్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఆన్సర్ ఉంది ఇక్కడ. రీసెంట్గా ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. B.COMతో సాఫ్ట్వేర్ ఉద్యోగం అని ఇక్కడ మీకు హెడ్డింగ్ కనబడుతుంది. చాలామంది B.COM స్టూడెంట్స్ అయితే కామర్స్ చదివిన తర్వాత మరి సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపుకి వెళ్ళొచ్చా, అవగాహన ఉండదు. సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే కేవలం ఎంపీసీ స్టూడెంట్స్కి లేదా మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్కి అనే ఒక అపోహ ఉంది కదా. ఈ రోజుల్లో అలాంటిది ఏమీ లేదు. మీరు సాధారణ డిగ్రీతో కూడా, మీరు డిగ్రీ తర్వాత ఆన్లైన్లో కూడా సాఫ్ట్వేర్లో మంచి కోర్సెస్ కనుక మీరు డిప్లొమా లాంటివి కూడా కంప్లీట్ చేసుకొని ఆ దాంట్లో కనుక స్కిల్ కనుక సంపాదిస్తే ఒక మంచి పొజిషన్లోకి అయితే వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అట్లా చాలామంది ఉన్నారు. ఇవాళ B.COMకి సంబంధించి ఒకసారి చూద్దాము. ఇక్కడ ఒక ప్రశ్న అయితే ఒక స్టూడెంట్ అడుగుతున్నాడు, మీరు గమనించండి. B.COM చదివాను, యూపీఎస్సీ పరీక్షలకు మూడేళ్లు ప్రయత్నించి వదిలేశాను, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలనుంది, ఏ కోర్సులు చదివితే మంచిది అనేది ఒక ప్రశ్న ఇక్కడ. దీనికి ఆ కెరీర్ అనలిస్ట్ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే మనం ఒకసారి చూద్దాం. బెల్లంకొండ రాజశేఖర్ గారు ఇచ్చిన ఆన్సరు: సాఫ్ట్వేర్ రంగంలోకి ప్రవేశించే ముందు మీరు కంప్యూటర్ రంగానికి సంబంధించిన ప్రాథమిక అంశాలైన operating system, computer architecture, data structures, database management, కోడింగులతో పాటు ఎంఎస్ ఆఫీస్పై పట్టు సంపాదించాలి. ఇవైతే నేర్చుకోవాలి, ఎందుకంటే ఇవి బేసిక్స్. ఇవి మీరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకుంటే ఈ బేసిక్స్ అయితే కంపల్సరీ మీరు చదవాలి. B.COM చదివిన వారు సాఫ్ట్వేర్లోకి ప్రవేశించాలంటే చాలా రకాల కోర్సులు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా లేటెస్ట్గా ఉన్నటువంటి కోర్సెస్, మంచి ఆపర్చునిటీస్ ఉన్నటువంటి కోర్సెస్గా మనం వేటిని చూడొచ్చు అంటే మీరు బిజినెస్ ఎనలిటిక్స్ ఇప్పుడు ఎమర్జింగ్ కెరీరు, డేటా సైన్స్ కూడా వెరీ లేటెస్ట్ మీకు కోర్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రంగాలలో మరి ఇది వెళ్ళిపోతుంది డేటా సైన్స్ అత్యంత వేగంగా. మెషిన్ లెర్నింగ్ కూడా ఒక అడ్వాన్స్డ్ కోర్స్ అని చెప్పుకోవచ్చు. ఎస్క్యూఎల్ కూడా ఉంది మీకు, ఎస్క్యూఎల్ డిబిఏ, తర్వాత సిక్స్ సిగ్మా, డిజిటల్ మార్కెటింగ్. మార్కెటింగ్లో మీకు మంచి నైపుణ్యాలు ఉండి ఈ డిజిటల్ మార్కెటింగ్ మీద మీరు పట్టు సంపాదిస్తే ఈజీగా దాంట్లోకి వెళ్ళిపోవచ్చు. Web designing evergreen career, software testings, cloud computing రీసెంట్గా ట్రెండ్లోకి వచ్చింది. సైబర్ సెక్యూరిటీ ఇది కూడా ఎవర్ గ్రీన్ కెరీరే. Graphic design, hardware and networking కానివ్వండి, విఎఫ్ఎక్స్ అండ్ యానిమేషన్ కానివ్వండి, ఐఓఎస్ డెవలప్మెంట్ కానివ్వండి, ఎస్ఏపి, ఈఆర్పి లాంటి వాటికైతే ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటితో పాటు వివిధ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కూడా నేర్చుకొని మీరు సాఫ్ట్వేర్ ఫీల్డ్ వైపు అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేయొచ్చు. పైన పేర్కొన్న వాటిలో నచ్చిన కోర్సు ఎంచుకొని కనీసం ఒక వన్ ఇయర్ మీరు కనుక కృషి పట్టు సంపాదిస్తే మీ భవిష్యత్తుకు డోకా ఉండదు అనేది ఇక్కడ ఇస్తున్నటువంటి ఆన్సర్. సో మీరు ఈ ఏవైతే ఈ డేటా సైన్స్ కానివ్వండి, మెషిన్ లెర్నింగ్ కానివ్వండి, క్లౌడ్ కంప్యూటింగ్, సైబర్ సెక్యూరిటీ మీకు ఆన్లైన్లో కూడా ఇవాళ అందుబాటులో ఉన్నాయి.
మద్రాసు ఐఐటి లాంటి ప్రముఖ ఐఐటీస్ కూడా ఇవాళ ఆన్లైన్లో మరి చాలా సాఫ్ట్వేర్ కోర్సెస్ డిజైన్ చేసి మీకు వర్చువల్ మోడ్లో వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. కొంచెం ఓపిక ఉండి మీరు అందులో కనుక జాయిన్ అయితే మీరు ఆ డిస్టెన్స్ మోడ్లో కూడా మీరు ఇలాంటి వాటి మీద పట్టు సంపాదిస్తే ఒక మద్రాస్ ఐఐటి కాదు, ఫేమస్ ఐఐటీలు చాలా ఆఫర్ చేస్తున్నాయి. సో వాటిలో కూడా మీరు జాయిన్ అయ్యి వీటిలో పట్టు సంపాదిస్తే మీరు ఒక సాఫ్ట్వేరు ఇంజనీర్గా మీరు వెళ్ళడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కామర్స్ చదివిన వాళ్ళు సాఫ్ట్వేర్ వైపు వెళ్ళలేము అనే అపోహను వీడి కామర్స్ వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నట్టుగా మనకు ఈ ఆర్టికల్ ద్వారా అర్థమవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నా కూడా మీకు దీనికి సంబంధించి తప్పకుండా నేను ఫాలోఅప్ చేస్తాను. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను.